మంగళంబే శంభురాణి మానినియో పువ్వు బోణి, మంగళంబే శంభురాణి మానినియో పువ్వు బోణి, భృంగకుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ, నిన్నే నమ్మియుంటినమ్మా నీదు కరుణ యొసగవమ్మ. మంగళంబే శంభురాణి మానినియో పువ్వు బోణి, మల్లెపూలు తెచ్చి నిన్ను మగువలు పూజింతురమ్మ, యుల్లమునన్ మరువకమ్మ యువిధి హృదయ చూడవమ్మ. మంగళంబే శంభురాణి మానినియో పువ్వు బోణి, దోసిలొగియుంటినమ్మ దోషముల నెంచకమ్మ, కాశీ విశ్వేశ్వరుని కొమ్మ కనికరించ సమయమమ్మ. మంగళంబే శంభురాణి మానినియో పువ్వు బోణి, మంగళకరమనుచు జయ మంగళంబులందవమ్మ, రంగదాసు నేలినట్టి రక్షించే తల్లివమ్మ. మంగళంబు శంభురాణి మానినియో పువ్వు బోణి, భృంగకుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ, నిన్నే నమ్మియుంటినమ్మా నీదు కరుణ యొసగవమ్మ. మంగళంబే శంభురాణి మానినియో పువ్వు బోణి.